జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి ఈ రెండో నెలలో ఒకటవ తారీఖు శనివారము తదియతో మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ ఇరవై ఎనిమిది రోజుల వ్యవధి కాలంలో మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి అంశాలు, ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో మనం కాస్త అప్డేట్ అయినటువంటి అంశాలు ఏమిటంటే, గతంలో మనం రాశిని బట్టి ప్రేమ ఫలితాలను మనం వర్ణించి దాని విధి విధానంలో చూసి చెప్పేవాళ్ళం. ఇప్పుడు రాశిని, రాశితో పాటు నక్షత్రాన్ని, నక్షత్రంలో ఆ మనిషి యొక్క ఈ రాశి కలిగిన వారికి ఏ పాదంలో ఏ యొక్క స్థితిగతులు అనుకూలంగా ఉంటాయనే దాన్ని కూడా పరిగణనలోకి తీసుకొని ఇప్పుడు ఏదైతే మనకి ఈ మీనరాశి కలిగిన వారికి పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదము, తర్వాత ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు, తర్వాత రేవతి నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు, ఇవి ఏవైతే ఉన్నాయో ఈ నక్షత్రాలని, ఈ రాశిని అన్నిటినీ కూడా అనుసంధానంలో తీసుకొని ఈ ఫిబ్రవరి మాస కాలంలో ఏ సమయం నుంచి ఏ సమయంలో ఏ ఏ సమస్యకి ఏ ఏ డేట్లో ఏం జరుగుతుంది అనే దాని గురించి పూర్తిగా వివరణ తెలియపరచడం జరుగుతుంది. అలాగే మీరు ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి సహజంగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యువత యువకులలో కూడా ముఖ్యంగా ఏంటంటే జాగ్రత్తగా బ్రతకాలి, పది మందిలో నవ్వుల పాలు అవ్వకూడదు, ఏదైనా మనం పని చేస్తే మనల్ని చూసి ఏరే వాళ్ళు నవ్వుకునేటటువంటి విధంగా ఉండాలనుకోవటం అస్సలు పడదు వీరికి. అంటే పది మందిలో పబ్లిక్ అవ్వటం కన్నా కాస్త రహస్యమైనటువంటి జీవనం జీవించడానికి ఎక్కువగా ఇష్టపడేటటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఉంటారు ఈ రాశి కలిగిన వారిలో. దాని తోడు వీరికి ముఖ్యంగా మొహమాటము, భయం స్వభావము, తర్వాత ఒక విషయం గురించి ఎక్కువగా ఆక్రోశన, టెన్షను, ఆవేదన, ఆందోళన చెందేటటువంటి తత్వం కూడా చాలా అధికంగా ఉంటుంది వీరికి. అటువంటి తత్వం కలిగిన వారికి ఈ రెండవ నెల అయినటువంటి ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వీరికి ఏదైతే ప్రేమికులు ప్రశాంతంగా జీవిస్తూ బయట పడుకోకుండా ఏ అంశం బయటికి రాకుండా జాగ్రత్తగా బతుకుతూ ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయంలో ఈ జాగ్రత్తగా బతుకుతున్న అంశం కానీ, నలుగురిలో బయటపడకుండా జీవిస్తున్న సిచ్యువేషన్ కానీ, ఇది బయటపడేటటువంటి ప్రమాదాలు కొంతమంది కావాలని ఫ్రెండ్స్ ద్వారాగో స్నేహితుల ద్వారాగో నలుగురిలో పెట్టి నవ్వులు పాలు చేయాలనుకునే కొంతమంది వ్యక్తులు నాలుగు గోడల మధ్య ఉన్న సమస్యాన్ని నట్టింట్లో ఉన్న దాన్ని తీసుకొచ్చి నలుగురిలో పెట్టి నవ్వుల పాలు చేయించేటటువంటి పరిస్థితులు కొంతమంది వ్యక్తుల నుంచి ఏర్పడతాయి తప్ప మీ స్వతహాగా మీకు ఏర్పడదు. కాబట్టి స్నేహితులను కానీ మిత్రులను కానీ ఏది కానీ నమ్మి మనసులో ఉన్న విషయం ఈ మధ్యకాలంలో తెలియపరచుకోవడానికి వీల్లేదు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి తమ ప్రేమకు సంబంధించి పెద్దవాళ్ళ నుంచి ప్రేమికులకి, ప్రేమికుల నుంచి పెద్దవాళ్ళకి తలనొప్పులు, సమస్యలు, ఇష్టం లేదని వారు, ఇష్టమని వీరు, మేము చెప్పిన సంబంధం చూసుకోమని వారు, కాదు ఇదని వీరు, ఇలా ఇరువురు మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు, సమస్యలు చాలా బలంగా గట్టిగా తలెత్తే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. తద్వారా ఈ జన ఈ ఫిబ్రవరి మాసం ఒకటి నుంచి ఇరవై తారీఖు వరకు అధికంగా సమస్యలు పడటానికి, అధికంగా బాధలు పడటానికి, అధికంగా ప్రేమకు సంబంధించి దూరమయ్యే సంఘటనల సబ్జెక్టులు ఎక్కువగా అవడానికి కారణాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని తగ్గట్టుగా జాగ్రత్తగా జీవించుకొని, కొంతమంది ఇష్టం లేని వాళ్ళని కూడా మన మార్గంలో తెలుసుకునే దారులు ఉంటాయి, అవి తెలుసుకొని చేదాటే సమస్యలు కూడా చేతులు తెచ్చుకునే ప్రయత్నాలు చేసుకోగలిగితే తప్పకుండా మీకు బేసిక్గా బాగుంటుంది. ఇక నెక్స్ట్ రెండో సమస్య ఏమిటంటే, తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచడంలో కూడా అంత కరెక్ట్ లేదు అని ఇప్పుడు మీకు చెప్పాను కదా. కానీ ప్రేమించిన విషయాన్ని ప్రేమించిన వారితో తెలియపరచడం వల్ల జరిగే మంచి చెడు ఏమిటి? జనవరి ఫిబ్రవరి ఒకటి నుండి ఫిబ్రవరి పదిహేడో తారీఖు లోపు వరకు మీ మనసులో ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళని మీరు ప్రేమించిన విషయాన్ని తెలియపరచుకోవచ్చు. వివాహం కానీ, యువత యువకులలో కానీ, పెళ్ళైన వారిలో కానీ, వివాహేతర సంబంధాలు కలిగిన వారిలో కానీ, దగ్గర బంధాల్లో కానీ, ఇక అది ఎప్పుడైతే మనం ఒకరి మీద ఇంట్రెస్ట్ పెట్టుకొని చెప్పాలనుకున్న వారు ఏ కేటగిరీకి సంబంధించింది అనేది మనం చెప్పలేము. దానికని ఏదేమైనా సరే సబ్జెక్ట్ అయితే మాత్రం మనసులో ఉన్న విషయం తెలియపరచవచ్చా లేదా, అది మంచిగా చెడా. ఈ ఒకటి నుండి పదిహేడు వ్యవధి కాలంలో ఈ ఫిబ్రవరి నెలలో తెలియపరచుకోవటం వలన కొంతవరకు మీరు సేఫ్ సైడ్లో ఉంటారు, సమస్యలు పడకుండా ఉంటారు, మీ మనసులో కొన్ని విభేదాలు ఇబ్బందులు జరగకుండా ఉంటాయి. ఏదైనా జరిగేది ఉండే సమస్య ఉంటే ఎటువంటి అల్లర్లు లేకుండా ప్రశాంతంగా జరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి తెలియపరచుకోవచ్చు, అందులో ఇబ్బంది లేదు. ఇక దూరమైన వారు తిరిగి కలుస్తారా? ఈ సంస్థ ఈ సమయకాలంలో ఫిబ్రవరి మాసంలో విడిపోయిన వారు కలిసేటటువంటి ప్రశ్నే లేదు. కాబట్టి దాని గురించి ప్రయత్నాలు ప్రత్యామ్నాయాలు చేయటం పనికిరాదు. ఇక భార్యాభర్తల మధ్య ప్రేమలు, ఏదైతే భార్యాభర్తల మధ్య ప్రేమలలో ఇప్పుడు మేజర్ ఆఫ్ మేజర్ కొన్ని భర్త పరస్త్రీల వలన, భార్య పరాయి వ్యక్తుల వలన, ఇంట్లో కొన్ని వివాహేతర సంబంధాల వలన, అత్తామామల వలన గొడవలు, కుటుంబ ఫ్యామిలీ మెంబర్ సమస్యల వలన, తర్వాత పరాయి వ్యక్తులు చెప్పుడు మాటల వలన, పర వ్యక్తులు సంసారాన్ని చెడగొట్టే ప్రయత్నాల వలన, ఏదైతే గత కొంతకాలంగా ఒక దగ్గర జీవించవలసిన వాళ్ళు ఒకరికొకరికి సంబంధం లేకుండా జీవిస్తూ ఉన్నారో, తర్వాత అడ్జస్ట్మెంట్ లేనటువంటి పరిస్థితుల వలన కూడా కోర్టులని, కోర్టు గొడవలని ఇలా తిరుగుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఫిబ్రవరి మాసకాలము పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు మంచి చక్కటి సమాధానం చెప్పే సమయం అవుతుంది. ఈ సమయాల్లో మంచి మెరుపులు కలిగినటువంటి మార్పులు, ఊహించినటువంటి ప్రత్యామ్నాయాలు, మంచి స్థితిగతులు కలిగినటువంటి పరిస్థితులు మాత్రం తప్పకుండా ఎదురవుతాయని మాత్రం చెప్పవచ్చు. ఇది ఈ భార్యాభర్తల మధ్య ఏదైనా కోర్టు గొడవలు ఉన్నా, సమస్యలు ఉన్నా, తర్వాత కొన్ని వివాహేతర ఇబ్బందులు ఉన్నా, ఇవన్నీ కూడా కాస్త పాయింట్ ఆఫ్ లైన్లోకి వచ్చి ఆ సమస్యల నుంచి బయటపడటానికి ఈ సమయకాలం అనుకూలిస్తుంది. అలాగే ఏదైతే కొంతమంది ప్రేమికులలో అంటే ఏదైతే కొంతమంది ప్రేమికులలో బతుకు తెరువు కోసం ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, IT రంగాల్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో కానీ, ప్రభుత్వ రంగాల్లో కానీ పనిచేసే స్త్రీ పురుషుల్లో కొంతమంది విదేశాల్లోకి వెళ్ళి అక్కడ పనిచేస్తూ బతికేటటువంటి వాళ్ళు కొంతమంది, ఇలా పరిచయమైన కొన్ని రోజులకి ప్రేమ స్నేహంగా ఏర్పడి కొంతమంది రిలేషన్లో ఉంటూ స్నేహంగా అభిమానంగా ఉంటూ వాళ్ళతో పెళ్లి చేసుకుందామని బంధంలో తల్లిదండ్రులు కుటుంబం అనేది పట్టించుకోకుండా అభిమానంగా ముందుకు పోయిన తర్వాత తీరా ఇంట్లో వాళ్ళకి కుటుంబ పరిస్థితుల్లోకి కులాలు, మతాలు, వాళ్ళ పెళ్లి కాలేదు, వీళ్ళ పెళ్లి, ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రేమ మొదలయ్యేటప్పుడు లేనటువంటి సాకు ప్రేమ పెళ్లి కాడికి వచ్చేసరికి ఏదో ఒక విధంగా సాకు చెప్పి తప్పించుకునేటువంటి పరిస్థితులు స్త్రీలలో కానీ పురుషులలో కానీ జరుగుతూ ఉంటాయి. అలా జరగటం వల్ల ఆ జరిగిన సమస్య చే వాళ్ళు పెట్టినటువంటి గాయం చేయబట్టి బాధపడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఫిబ్రవరి మాసకాలము ఒక మంచి గుణపాఠము నేర్పుతుంది. ఆ సమస్య నుంచి వాళ్ళని బయటపడేసే దారి దొరుకుతుంది. ఆ సమస్య నుంచి ప్రశాంతంగా వాళ్ళు జీవించగలిగినటువంటి ప్రయత్నం కూడా ఏర్పడుతుందని చెప్పవచ్చు. అలాగే చాలామంది పెద్దలు కానీ ప్రేమికుల్లో కానీ ఎంతో కాలంగా కలిసి ఉన్న ప్రేమికులు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవటము, పెద్దవాళ్ళు తల్లిదండ్రుల మార్గంలో ఏనాడు మాట తప్పనటువంటి బిడ్డలు పిల్లలు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా తల్లిదండ్రుల మాట వినకపోవటము, ఎవరో తెలియని అనామకుల చేతులు చెప్పు చేతిలో నడవటము, తప్పును తెలిసినా తప్పు క్యారెక్టర్లో జీవించటము, కొంతమంది వయసుకు సంబంధం లేకుండా ప్రేమలో ప్రేమించుకోవటాలు, ఇలాంటివన్నీ కూడా సమస్యలు జరుగుతూ వాటి వల్ల బాధపడుతూ వేదన పడుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియని చాలామంది కూడా అసలు సమస్యలు ఎందుకు మొదలవుతాయి అంటే మనకు అనుకూలంగా ఉండాల్సిన వారు అవతల వారు చెప్పు చేతిలో ఉన్నారంటే ఏదైనా బలమైన ప్రయత్నం జరిగినప్పుడు, అవతల వారు తప్పని తెలిసినా కానీ వాళ్ళ మార్గంలో బానిసతత్వంగా ఉన్నారు అంటే, తర్వాత ఎంతో కాలంగా ప్రేమించిన వాళ్ళు విడిపోయే పరిస్థితికి ఒక గంటలోనే విడిపోయారంటే కారణాలు కొన్ని వశీకరణ, చెడు ప్రభావాలు, దుష్ట ప్రభావాలు, మరుగుమందు, ఈ తరహా సంబంధించిన సమస్యలు జరిగినప్పుడు కూడా ఈ రకంగా విడిపోయేటటువంటి సమస్యలు, దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా చాలా బలంగా ఎదురవుతూ ఉంటాయి. అలాంటి ఏదైనా జరిగి ఆ సమస్యలు ఏదైనా సమస్యలు జరుగుతున్నప్పుడు అవి ఎందుకు జరిగాయి, ఎలా జరిగాయో తెలుసుకోకుండా తొందరపడే పరిస్థితి చేసుకోవద్దు. కాబట్టి వాటి గురించి ఏదైనా మీకు అవగాహన లేకపోయినా తగు సలహాలు, సూచనలు తెలుసుకుని సమస్యలు తీరాలనుకున్నా కింద కనబడుతున్న నెంబర్ని మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యను నూటికి నూరు శాతము కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.